అందరికీ నమస్తే అండి, welcome to my channel. ఇదైతే మా బాబు birthday రోజు వ్లాగ్ అండి. ఇంకా ఆ రోజు అయితే పాయసం చేసేసాను. ఇంకా పాయసం చేయగానే ఇంకా పూజ అయితే చేస్తున్నాను. ఈరోజు ఇంకా దీపం అయితే మా బాబు చేత పెట్టించాను. ఇంకా దీపం పెట్టగానే ఇంకా మా బాబు కూడా దండం అయితే పెట్టేసుకొని ఇంకా తులసమ్మ దగ్గర కూడా కడ్డీలు అయితే వెలిగించాడు.
వెలిగించు,
ఇంకా ఆయనే పూజ అయితే చేస్తూ ఉన్నాడండి.
వెలిగించు.
ఇంకా పెట్టేయగానే తర్వాత ఇంకా గుంజలు కూడా తీస్తున్నారు. ఇంకెక్కడో చూశాడండి దేవుడి దగ్గర గుంజలు తీయడం, ఇంకా ఆయన కూడా తీసేస్తూ ఉన్నాడు లెక్కేసుకుంటూ. ఇంకా అయిపోగానే
క్యూట్గుంటాడు, క్యూట్ క్యూట్.
ఇంకైతే మా మామయ్య చేత ఇంకా మా హస్బెండ్ నేను అందరము మా బాబుకి అక్షింతలు అవి వేసేసి ఇంకా పాయసం కూడా తినిపించేసానండి. ఇంకా ఈ లోపు మా చిన్న బాబు కూడా లేసేసాడు, వాడికి కూడా కొంచెం తినిపించేసి ఇంకా టిఫిన్ అది పెట్టేసి ఇంకా గుడికైతే బయలుదేరుతున్నాము. ఇంక ఈరోజు birthday కదా, అభిషేకం అయితే చేయిద్దాము అమ్మవారికి అని చెప్పేసి. ఇంకా మా చిన్నోడైతే బైక్ కానీ చూసాడంటే ఏం ఎగ్జైట్ అవుతాడండి, ఎంత ఇష్టం, ఊరికే బైక్లో తిరుగుతూ ఉండాలి, ఆయనకు అంత ఇష్టం బైక్లో తిరగడానికి. ఇంకా మేము ఇక్కడ గుడికి అయితే వచ్చేసామండి. పక్కన ఇంట్లో అయితే కుక్క ఉంది, ఏం అరుస్తూ ఉంటుంది, భలే భయం వేస్తుందండి. ఇంకా గుడికి అయితే వచ్చేసాము. మా మామయ్య అయితే మాకంటే కొంచెం ముందుగానే వచ్చేసారు, ఎందుకంటే ఇంక అంతా చూసుకోవాలి కదా. ఇంకా అభిషేకం అవన్నీ మా మామయ్య చేస్తారండి, ఇంక అందుకని ముందుగా వచ్చేసారు. ఈ అమ్మవారు అయితే మొన్న కొత్తగా పెట్టామండి. అంతకుముందు ఉన్న అమ్మవారు అయితే కొంచెం అది ఇది ఉంది కదా మంట అవి వచ్చేసి ఇదే అయిపోయింది. అందుకని మళ్ళీ కొత్తగా అమ్మవారు అది తీసుకొచ్చి అమ్మని పెట్టాము. మొన్న పూజలు అవి చేశారు కదా అది. ఇంకా మా వాడైతే డబ్బులతో ఆడుతూ ఉన్నాడు, ఇవ్వకపోతే భలే ఏడుస్తాడు. ఇంకా అభిషేకం పూర్తి కాకముందుకే ఇంకా కొంచెం సేపు అయితే ఏడుస్తూ ఉన్నాడు ఇంటికి పోవాలని. అది నిద్ర తొందరగా లేచేసాడు కదా, మళ్ళీ నిద్ర వస్తున్నట్టుంది. ఇంకా మా మామయ్యనే అభిషేకం చేసేసామని చెప్పి అయితే ఇంకా నేను మా బాబుని తీసుకొని ఇంటికి వచ్చేసానండి. ఇంకా మా పెద్దోడు కూడా గుడికైతే రాలేదు, ఇంకా వాళ్ళ నాన్నతో పాటు బయటకు వెళ్ళేసి ఇంకా వస్తూ వస్తూ అయితే చికెన్ అవి అయితే తీసుకొచ్చేసారు. ఇంక ఇక్కడ నేనైతే చికెన్ బిర్యానీ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా మా నాన్న కూడా వచ్చిన్నారండి. ఇంకా పిల్లల అదే వాడి పుట్టినరోజు కదా మా బాబుది, ఇంకా అందుకని అయితే ఇంకా మా నాన్న అయితే పొద్దున్నే వచ్చారు. ఇంక ఇక్కడైతే చికెన్ బిర్యానీతో పాటు ఒకవైపు అయితే రైస్ కూడా పెట్టేశానండి. ఇంకా అయిపోగానే రైస్ కూడా అయిపోగానే ఇంకా కర్రీ కూడా చేయాలి, ఇంకా రసం కూడా పెట్టాలి. ఇంకా మొన్న అయితే మా బాబు birthday కి అయితే నేను ఇవి ఉన్నాయి కదా వెనకాల బ్యాక్గ్రౌండ్లో డెకరేట్ చేస్తారు కదండి, ఆ ఐటమ్స్ అయితే బుక్ చేశాను అమెజాన్లో.
బట్ మామూలుగా ట్రాకింగ్ అట్లా చూస్తే మాత్రం సాటర్డే అట్లా ఆ టైంకే డెలివరీ ఉంది. కాకపోతే మా బాబు birthday అయినా 3 డేస్కో 4 డేస్కో వచ్చిందండి డెలివరీ అయింది. ఇంకా మళ్ళీ రిటర్న్ చేద్దామంటే ఎందుకులే మా చిన్నోడి birthday కూడా వస్తుంది కదా, ఇంకా అందుకని ఉండి చేశాను. అంతకుముందు సెకండ్ birthday కి కూడా ఇంకా బుక్ చేశానండి. అప్పుడైతే మరీ birthday అయిపోయిన తర్వాత రోజే వచ్చింది. కానీ ఇంకా మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడంతో ఇంకా ఆ రోజు అయితే తీసుకోలేదు. ఇంకా అందుకని ఆ రోజైతే క్యాన్సిల్ అయిపోయింది. ఏందోనండి ఆర్డర్ పెట్టిన తర్వాత అయితే ఒక్కోసారి టైంకి వస్తాయి, ఒక్కోసారి అయితే లేట్ అయిపోతుంది. మీషోలో అయితే చాలా లేట్ అవుతుందండి, అమెజాన్లో అయినా తొందరగా వస్తుందేమో కానీ. ఇంకా నా వంట అయితే పూర్తయిపోయిందండి. ఇంకా చికెన్ బిర్యానీ కూడా చేసేసాను. ఇంకా చికెన్ కర్రీ, రసము, వైట్ రైస్ కూడా చేసేసాను. ఇంకా అందరికైతే పెట్టేస్తూ ఉన్నామండి. ఇంకా పెట్టేసిన తర్వాత ఇంకా మా బాబుకు కూడా తినిపించేసి మా చిన్నోడికి ఇంకా వాళ్ళిద్దరిని అయితే కొంచెం సేపు పడుకోబెట్టేసానండి. ఇంక ఈవినింగ్ అయితే గుడికి అయితే ప్రసాదం చేసేసి ఇంకా పంపించేసాను. ఇంకా birthday కి అయితే పిల్లలందరూ వచ్చేస్తూ ఉన్నారండి. ఇక్కడెక్కడైతే బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళైతే డ్యాన్సులు కూడా అవి వేస్తూ ఉన్నారండి.
నువ్వు కూడా పో కీర్తన, నువ్వు కూడా పో.
Happy birthday. అమ్మ పెట్టు, అమ్మ పెట్టరా.
Dear Megha,
happy birthday. అమ్మ పెట్టు, అమ్మ పెట్టు.
అందరికి పెట్టేసి పెట్టుకో. ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెట్టుకుంటారా? అందుకు
అమ్మ పెట్టు, అమ్మకు పెట్టమ్మా.
చాలా ఒక ముక్క తీసుకొని
ఇంకా ఈవినింగ్ అయితే 7కి అట్లా కేక్ కట్ చేద్దాం అనుకుంటే ఇంకా పిల్లలు కొంచెం లేట్గా వచ్చారండి. అది కాస్త 8 పైన అయిపోయింది. ఇంక ఇక్కడైతే అందరు పిల్లలు వచ్చారు కదా. ఇంకా మా బాబు అయితే చాలా హ్యాపీగా ఉన్నాడండి ఈరోజు. ఇప్పుడైతే కొంచెం తెలుసు కదా కేక్ కట్ చేయడం అవన్నీ. అంతకుముందు బర్త్డేస్ అయితే అంతగా ఏం తెలియదు కాబట్టి ఇప్పుడైతే చాలా ఎక్సైట్ అవుతూ ఉన్నాడు.
దాన్ని కనిపెట్టమ్మా కొంచెం.
లక్ష్మి అటు పక్క జరుగు.
దాన్ని పెట్టు.
తమ్ముడు పెట్టు.
happy birthday to
ఇదిగో పో. అది అవ్వలే.
చెయ్యంతా పూసుకుంటుంది.
దా, దా, దా. వద్దులే, ఇదిగోరా. దా, ఇందమ్మా. ఇచ్చేస్తా. కోసి అందరికి ఇచ్చేస్తాను. అబ్బా, ఇదిగో అన్నాలు పెడదురా, కొంచెం కొంచెం పెడదురా, అందరూ పెడదురా.
రే అవ్వ పెట్టలేదు అంకవక.
కాదు కాదు. కొంచెం
కొంచెం
ఒరే మీ నాన్న చూడరా.
ఇంకా
ఇంకా మా బాబు చేత కేక్ కట్ చేపించేసి అయితే ఇంకా మా బాబు అయితే నేను కొంచెం తినిపించేసానండి. ఇంకా మా బాబు కూడా నాకు తినిపించేశాడు. ఇంకా అందరికీ తినిపించరా అంటే వాడు తినిపించాడంటే ఇంకెందుకని పిల్లలందరికీ నేనే తినిపిస్తూ ఉన్నానండి. మా చిన్నోడు చూడండి, అది కొంచెం తీతీగా తగులుతుండేసరికి ఎలా తింటూ ఉన్నాడు. ఇంకా నేనే కేక్ కటింగ్ అయిపోయినా అందరికీ తినిపించేసాను.
రే మేఘాన్ సిద్ధేష్ చూడు.
అది కాదు, కాదు, కాదు. అది
ఇది తీసుకో, తీసుకో, అది తీసుకో, ఫస్ట్ అది తీసుకో.
happy birthday రా.
అది పక్కన పెట్టి. ఇదిగో చాలే, ఇదిగో తీసుకో.
ఇట్లా పట్టుకొని అయ్యండి, నేను తీస్తా. ఇంక గుడ్లో పోయి
అంటే అబ్బాయి మొహం
నేను కడిగేస్తా, కడిగేస్తా. చిన్న కేక్ కట్ చేసేసేయండి అమ్మా, ముక్కలు ముక్కలు.
ఇంకా మా బాబుకి అయితే పిల్లలు గిఫ్ట్స్ కూడా తీసుకొచ్చి ఇచ్చేసారండి. ఇంకా అయితే అందరి చేత అక్షింతలు వేపిస్తున్నాను. పొద్దున్న చెప్పాను అక్షింతలు వేసేటప్పుడు కాళ్ళు అది మొక్కమని, ఇంకా అంతేనండి. ఇంకా అందరికీ మొక్కుతూ ఉన్నాడా. ఇంకా అందరి చేత అయితే అక్షింతలు వేపించేసుకున్నారు. ఇంకా మా అత్తమ్మ కూడా ఎత్తుకొని అయితే ముద్దు పెట్టేస్తుంది. ఇంకా వచ్చిన వాళ్ళందరి చేత అక్షింతలు అయిపోయి ఇంకా పిల్లల చేత కూడా వేయించానండి. ఇంకా మా వాడైతే అందరి కాళ్ళకి మొక్కేస్తున్నాడు. వాళ్ళైతే మేము చిన్నోళ్ళం మాకు వద్దు వద్దని చెప్పి ఇంకా అందరూ వేస్తున్నారు. ఇంకా మా పెద్ద బాబుతో పాటు మా చిన్న బాబుకి కూడా ఇంకా అందరూ అక్షింతలు వేస్తూ ఉన్నారండి. ఇంకా మేమైతే పఫ్ స్వీట్ అవి తీసుకొచ్చాము కదా, చాక్లెట్స్, ఇవన్నీ ఇంకా ఒక ప్లేట్స్లోకి అయితే మా హస్బెండ్ పెట్టేశారండి. ఇంకా కొంచెం పెద్ద పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళైతే కేక్ అంతా కట్ చేసి అందరికీ అయితే పంచేశారు. ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారండి ఇంకా బెలూన్స్తో. ఇంకా అయితే birthday అయితే బాగా జరిగింది. ఇంకా అందరికీ ఇచ్చేసిన తర్వాత ఇంకా పిల్లలు కూడా వెళ్ళిపోయారండి. ఇంకా తర్వాత మేము కూడా తినేసి ఇంకా పడుకున్నాము. వన్స్ అగైన్ happy birthday నాన్న.